Hi hello welcome to Shweta Saree Mandir వారి Swetha Collections Ram Nagar అండి. ఈరోజు మనం చూసే వీడియోలో అండి పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నామండి. ముందుగా ఈ లైట్ వెయిట్ కంచి పట్టు శారీ అండి. పికాక్ బ్లూ శారీస్కి ప్యారెట్ గ్రీన్ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం కంప్లీట్గా మనకు బూటాస్ వచ్చినాయి, గోల్డెన్ బూటాస్ వచ్చినాయండి. శారీ మొత్తము ఆల్ ఓవర్ శారీ అండి. లైట్ వెయిట్ కంచి పట్టు శారీ. పళ్ళు వచ్చేసి మనకు ప్యారెట్ గ్రీన్ కాంట్రాస్ట్ పళ్ళు అండి. పళ్ళులో కంప్లీట్గా మనకి లీవ్స్ వచ్చినాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి. కంచి హ్యాండ్స్, హ్యాండ్స్లో కంప్లీట్గా మనకి ఫ్లవర్స్ అండ్ టెంపుల్ డిజైన్స్ వచ్చాయి. చాలా బాగుందండి ఇది. ఇందులో మనకి చాలా రకాలు ఉన్నాయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ కంచి పట్టు శారీలోనే అండి. వాయిలెట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి ఈ శారీ. పట్టు చీర అండి, లైట్ వెయిట్ పట్టు చీర. శారీ మొత్తం వచ్చేసి మనకి పికాక్స్ వచ్చినాయి. బార్డర్లో వచ్చేసి మనకు peacocks and silver and gold కాంబినేషన్లో వచ్చిందండి బార్డర్లో. శారీ మొత్తం కంప్లీట్గా మనకి ఆల్ ఓవర్ కంప్లీట్ పికాక్స్ వచ్చినాయి. చీర మొత్తం ఉందండి. పళ్ళు వచ్చేసి మనకు కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ కలర్ పింక్ కలర్లో. పళ్ళులో మనకు కంప్లీట్గా మ్యాంగోస్ వచ్చినాయి, కడ్డీ బార్డర్. బ్లౌజ్ చూద్దామండి. నెక్స్ట్ పింక్ కలర్ అండి, plain plain pink colour, Kanchi hands వచ్చినాయి. హ్యాండ్స్లో వచ్చేసి మనకి పికాక్స్ అండ్ మ్యాంగోస్ వచ్చినాయి. శారీ వచ్చేసి మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. లైట్ వెయిట్ కంచి పట్టు శారీ అండి. కంప్లీట్గా శారీస్లో మనకి పికాక్స్ వచ్చినాయండి, ఆల్ ఓవర్ డిజైన్. పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి మ్యాంగోస్ అండ్ చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుందండి లైట్ వెయిట్ శారీ. బ్లౌజ్ చూద్దామండి next. Contrast blouse, Kanchi hands. Next sari చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అండి. చాలా మంచి కలర్ అండి మెహందీ గ్రీన్. దానికి పర్పుల్ కలర్ బార్డర్ అండి. బార్డర్ లో కంప్లీట్ గా మనకు ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బూటూస్ ఉన్నాయండి. లైట్ వెయిట్ కంచి పట్టు శారీ, కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళు వచ్చేసి పర్పుల్ కలర్, పళ్ళులో కూడా మనకు కంప్లీట్ గా ఫ్లవర్స్ వచ్చినాయి. Contrast blouse, purple colour, Kanchi hands అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు సెమీ గద్వాల్ పట్టు శారీ అండి. స్కై బ్లూ కలర్ దానికి మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. టెంపుల్ బార్డర్స్ అండి. చీర మొత్తం బూటాస్ వచ్చినాయి.
ఇది చాలా డిఫరెంట్గా ఉందండి శారీ. పళ్ళు వచ్చేసి మనకి మ్యాంగోస్ అండ్ చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇంతకుముందు చూసాం కదండి, అందులో ఇది వేరే colour, mango yellow and red colour కాంబినేషన్లో వస్తుంది. చీర మొత్తం బూటాస్ వస్తుంది. బార్డర్లో వచ్చేసి మనకు ఫ్లవర్స్ వచ్చినాయండి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, పళ్ళులో మనకు మ్యాంగోస్ వచ్చినాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. Different colour. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి. మిర్చి కలర్ అండి బార్డరు. పళ్ళు మిర్చి కలరు, బ్లౌజ్ మిర్చి కలరు అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి కంచి హ్యాండ్స్ వస్తున్నాయండి. శారీ మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పికాక్ బ్లూ శారీ అండి. శారీలో కంప్లీట్ గా మనకి చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయండి. బార్డర్ వచ్చేసి మనకి thread work border, contrast blouse. పళ్ళు వచ్చేసి సెల్ఫ్ పళ్ళు అండి. థ్రెడ్ వర్క్ వస్తుంది కంప్లీట్గా. బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్లో వస్తుందండి, కాంట్రాస్ట్లో వస్తుంది, రెడ్ కలర్. ఇందాక మనం చూసిన శారీలో అండి ఇది ఇంకో కాంబినేషన్ శారీ, కలర్ వేరండి. ఇది వచ్చేసి మనకి బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి డోలా సిల్క్ అండి. మనకి శారీ వచ్చేసి చాక్లెట్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఉంది. శారీలో మనకి కంప్లీట్గా ఫ్లవర్స్ వచ్చినాయండి. ఫ్లవర్స్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్స్ ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి ఇదండి, chocolate light colour, chocolate colour. Blouse వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది, చాక్లెట్ కలర్ అండ్ బ్లౌజ్ మొత్తం చిన్న చిన్న బూటాస్ వస్తున్నాయండి. కంచి హ్యాండ్స్ అండి. క్లాత్ చాలా బాగుంది. ఆఫీస్ వేర్ శారీస్ అండి ఇవన్నీ. ఇంకో శారీ చూద్దామండి. ఇందాక చూసిన శారీలో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ కలర్ శారీ, దానికి పింక్ కలర్ బార్డర్ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ శారీస్ చూద్దామండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీ అండి. Chocolate and red colour border, contrast border అండి. బార్డర్లో వచ్చేసి మనకి జరీ వర్క్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది, సెల్ఫ్ పళ్ళు అండి. పళ్ళులో కంప్లీట్గా మనకి లీవ్స్ వచ్చినాయండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి చాక్లెట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్లో కంప్లీట్గా మనకి మైక్రో ప్రింట్ చిన్న చిన్న బూటాస్ వచ్చినాయండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇందులో మనకు కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. Five hundred to thousand rupees ప్రైజెస్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇంతకుముందు చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మనకు bottle green and red colour కాంబినేషన్లో వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి మనకి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు Banaras light weight fancy sari అండి. శారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. మిర్చి రెడ్ కలర్ శారీ అండి. బార్డర్లో వచ్చేసి మనకి పికాక్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి దీనికి డిఫరెంట్గా ఇచ్చిరండి. పళ్ళు చూడండి, పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ సింపుల్గా ఇచ్చిరండి.
దీనికి బ్లౌజ్ మాత్రం డిఫరెంట్గా ఉంది. దీనికి bottle green colour Banaras blouse ఇచ్చిరండి. బ్లౌజ్ కంప్లీట్గా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంతకుముందు చూసిన శారీలో మనకి ఇంకో కలర్ ఆప్షన్ అండి. ఇది వైన్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి, ప్యారెట్ గ్రీన్ కలర్. చాలా బాగుందండి. Light weight sari, Banaras light weight sari. ఇంకో కలర్ చూద్దామండి ఇందులో. దాంట్లో కలర్స్ చూడండి. Baby pink and wine colour blouse. So ఇప్పటివరకు చూసిన శారీస్లో మీకు ఏదైనా శారీ పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి శారీ బుక్ చేసుకోండి. కొరియర్ సర్వీసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీరు స్టోర్కి దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ అవ్వండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు అవైలబుల్లో ఉన్నాయండి. స్టోర్ నుంచి మీకు డైలీ కొత్త కలెక్షన్స్ అన్నీ అప్లోడ్ అవుతున్నాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.